సరే మాటకు లోబడలా, చెప్పినా సరే మాట వినలేదు వాళ్ళు. మాట విన్నందుకు వాళ్ళ లైఫ్ తారుమారు అయిపోయింది. కన్ఫ్యూజన్లో ఉన్నారు చాలామంది. ఏం జరుగుతుందో అర్థం కాదు, జరిగిందాక అర్థం కాదు, నష్టం జరిగిందాక అర్థం కాదు, కన్ఫ్యూజన్. అసలు దేవుని చిత్తం ఏంటి? అసలు నీ ఎడల, నీ కుమారులు ఎడల, నీ కుమార్తెల ఎడల, నీ కుటుంబం ఎడల దేవుని చిత్తం ఏంటి అని అడిగావా? అడగలేదు. దేవుని చిత్తం ఏంటి? ఈ నోవాహు సంతానము దేవుని చిత్తం ఏంటి? మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి. భూమిని నింపకుండా ఒక స్థలంలో ఉండాలని కోరుకున్నారు. ఏం చేయాలంట? భూమిని నింపాలా వద్దా? భూమిని పుట్టించేందుకు భూమిని నింపమనే మానవుని సృజించింది. ఏదో తోటలో ఉండమని కాదు, లేకపోతే సినాయి ప్రాంతంలో ఉండమని కాదు దేవుడు మానవుని సృజించింది. నోవా కుటుంబాన్ని బతికించింది. అరే ఇక్కడే ఉండండి రాబాయ్, ఎడే సెలేసుకొని పోండి, ఈ ఊర్లోనే ఉండండి అని చెప్పలా. అక్కడ చాలామంది జీవితాల్లో నేను ఈ ఊర్లోనే ఉంటాను.